మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మాజీ సర్పంచ్ నడికుడ యాదగిరి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మాజీ సర్పంచ్ ప్రస్తుత కార్పొరేటర్ సూర్ణకంటి అర్జున్ తనపై సవాలు విసరడం సిగ్గుచేటన్నారు. అర్జున్ కి దమ్ము ధైర్యం ఉంటే విచారణ సంస్థలతో విచారణ చేయించాలని కోరారు. అర్జున్ రాజకీయ ప్రవేశం చేసినప్పుడు నడికుడ యాదగిరి లేకపోతే అర్జున్ గెలిచేవాడా అని ప్రశ్నించారు. తన ఆస్తులు ఐదు సంవత్సరాల్లో ఎంత, అర్జున్ ఐదు సంవత్సరాల ఆస్తులు ఎంత అని ఎంక్వైరీ చేద్దామని, చేయడానికి సిద్ధమా అని సవాల్ విసిరారు.
మాజీ సర్పంచ్ బడంగ్పేట్ గౌరవనీయ మిత్రుడు సూర్ణగంటి అర్జున్ గారు కార్పొరేటరు మాజీ సర్పంచ్ నా మీద అలిగేషన్ చేసి, నువ్వు సత్యవంతుడవా, నువ్వు నీతిమంతుడవా, నీ చెక్ పవర్ ఎట్లా పోయింది, ఏ విధంగా పోయింది, నువ్వా నాకు చెప్పేది అనేది ఒక వీడియో విడుదలైంది. ఇంకొకటి ఆ గణేషుని దగ్గర మండపం దగ్గర ఒక అభియోగం పెట్టిండు ఆయన. సుమారు ముప్పై ఐదేళ్ల నుంచి గణేషుని అక్కడ మేము స్థాపిస్తున్నాము, పండుగ చేసుకుంటున్నాము, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ గణేష్ మండపానికి సంబంధించిన ఆస్తి ఒక అశోక్ కరణ్ అని ఒక వ్యక్తిది. దానిని ఆయన ఏమంటాడు, దానిని కొంటందుకు ఆయన బజార్లో పెట్టిండు, మార్కెట్లో పెట్టిండు అమ్మడానికి. ఎంతోమంది పోయిండ్రు, నేను కూడా పోయినా, నేను కూడా అంటే వెళ్ళిపోయినాం. దగ్గర నలభై లక్షల రూపాయల క్యాష్ ఉన్నది. మిగతా డబ్బులు ఎట్లా అని అంటే చందాలు చేద్దాం, ఊరూరు తిరుగుదాం, చందాలు చేసుకొచ్చి ఆయన డబ్బులు ఇద్దాం. ఇది ఆ రోజు డిస్కస్ చేసినాం. దాని తర్వాత అందులో మేయర్ గారు మేయర్ గారు భర్త వచ్చిండు, డిప్యూటీ మేయర్ గారు ఇబ్రాహిం శేఖర్ గారు వచ్చిండ్రు, మిగతా గ్రామ పెద్దలు ఉన్నారు, అందరు ఉన్నారు. అందరి సమక్షంలో ఇది డిస్కషన్ అయింది. కోటి డెబ్బై లక్షలు ఇస్తా అతను పెద్ద అందులో కమిటీ మెంబర్ రే, నేను ఎట్లా చెప్తాను, అది నా వర్షన్ నేను చెప్పిన, ఆయన నా మీద బాణం ఎక్కిండు కాబట్టి నేను చెప్తాను, అది వాళ్ళు చెప్పాలి. నీతిమంతుడు కాదు, సత్యవంతుడు కాదు, చెక్ పవర్ ఎట్లా పోయింది, నేను అక్రమాలు చేసినందుకే చెక్ పవర్ పోయింది అని అంటున్నావు కదా. మా సంజయ్ రెడ్డి తెలియదా, మల్లారెడ్డి తెలియదా, మా చంద్రపాల్ రెడ్డి తెలియదా, మా చనిపోయిన వెంకటేష్కు తెలియదా, అందరికీ తెలుసు. ఈవెన్ పంచాయతీ ఆఫీస్లో పనిచేసే కర్మచారులకు కూడా తెలుసు. వాళ్ళు కూడా నా నోట్లోని వందల సార్లు అన్న ఈ మాట, ఏ పర్మిషన్కి వచ్చినా కానీ నేను ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి ఏ పర్మిషన్కు కానీ, ఇండ్లు కట్టుకున్న వాళ్ళంతా బడంగపేటలోనే ఉన్నారు, ఎక్కడ పాకిస్తాన్లో లేరు, ఈయనే ఉన్నారు అందరూ. ఎవరైతే నా పీరియడ్లో ఇల్లు కట్టుకున్నారో నడికుడి యాదగిరి మీతో ఏమైనా ఆశించడా, ఏమైనా తీసుకుందా అని చెప్పి అడుగుమని, ఎవరినైనా రమ్మని, నేను ఒక రూపాయి ఎక్కువ తీసుకుంటే పర్మిషన్ సంబంధించిన ఫీజు ఎంత ఉంటుందో అంతే ఫీజు తీసుకున్నా, దానికి రసీదు ఇచ్చిన చట్టబద్ధంగా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.